జూన్ ఇరవై ఆరు. సంపూర్తి చేయబడిన కార్యం. తన తల్లి ఎక్కడికో వెళ్ళినందువల్ల ఓ టీనేజ్ కుర్రాడికి సమయం తన చేతుల్లో ఉండింది. అతడు తమ కుటుంబ గ్రంథాలయం నుండి ఓ పుస్తకం చదవాలని నిర్ణయించుకున్నాడు. అతని తల్లి క్రైస్తవురాలు, కాబట్టి పుస్తకం మొదట్లో ఓ ప్రసంగం ఉంటుందని మరియు చివర్లో ఓ అన్వయం ఉంటుందని, అయితే మధ్యలో కొన్ని ఆసక్తికరమైన కథలు కూడా ఉంటాయని ఆ అబ్బాయికి తెలుసు. పుస్తకం చదువుతుండగా అతనికి సంపూర్తి చేయబడిన క్రీస్తు కార్యం అనే పదబంధం తగిలింది. సంపూర్తి చేయబడిన అనే మాటలు ఓ అసాధారణ శక్తితో అతన్ని తాకాయి. రచయిత ఈ వ్యక్తీకరణనే ఎందుకు ఉపయోగించాడు? క్రీస్తు యొక్క ప్రాయశ్చిత్తార్థ లేక పరిహారార్థ కార్యం అని ఎందుకు అనకూడదు అని అతడు తను తాను ప్రశ్నించుకున్నాడు. అతను జవాబు తెలుసుకున్నాడు మరియు రక్షకుణ్ణి, సంపూర్ణ పాప క్షమాపణను స్వీకరించడానికి తన మోకాళ్ళపై పడ్డాడు. చైనా ఇన్లాండ్ మిషన్ స్థాపకుడైన జె. హడ్సన్ టేలర్ ఇలా రక్షించబడ్డాడు. లేఖనాలు ఇలా చెప్తున్నాయి: చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. యోహాను పదిహేడు నాలుగు. ఇవి కూడా చదవండి. యోహాను పంతొమ్మిది ముప్పై, హెబ్రీ పన్నెండు రెండు. చేయాల్సిన పని. దేవుడు మీ పాపాల నిమిత్తం మీ బాకీ మొత్తాన్ని చెల్లించినందుకు ఇప్పుడు సమయం తీసుకుని ఆయనకు కృతజ్ఞతలు చెల్లించండి. మీకు తెలిసిన ఓ టీనేజ్ కుర్రాడిని లేక యువతిని తలుచుకుని ఈ సత్యం అతని లేక ఆమె జీవితంలో నిజం చేయమని దేవుణ్ణి అడగండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.